నమస్కారం, Varahi News కి స్వాగతం. ఈ రోజు న్యూస్ అప్డేట్స్ చూద్దాం. స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన జరిగిన బీఏసీ సమావేశంలో అసెంబ్లీ సమావేశాల షెడ్యూల్ ఖరారైంది. సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రులు, సభ్యులు హాజరయ్యారు. మార్చి 7 వరకు అసెంబ్లీ సమావేశాలు కొనసాగనున్నాయి. రేపు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం చేపట్టనున్నారు. ఈ నెల 14న రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. ఈ మధ్యలో సెలవులు మినహా నిర్ణీత తేదీల్లో సభా కార్యక్రమాలు జరుగుతాయని అధికారులు తెలిపారు. కృష్ణా జిల్లా మోపిదేవిలో చినజీయర్ స్వామి సఫల రైతు పాదయాత్ర అట్టహాసంగా ప్రారంభమైంది. భూ పరిరక్షణ, ఆరోగ్య పరిరక్షణ నినాదంతో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం నుంచి అయోధ్య గ్రామం వరకు ఈ యాత్ర సాగనుంది. దేశీ విత్తనాలు, దేశీ గోసంతతి పరిరక్షణలో భావితరాలకు ఆరోగ్యకర ఆహారం అందించడమే లక్ష్యమని చినజీయర్ స్వామి తెలిపారు. ప్రత్యేక పూజల అనంతరం ప్రారంభమైన ఈ పాదయాత్రలో వందలాది మంది రైతులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలో పొట్లపాడులో శ్రీకృష్ణ దేవరాయలు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Vangaveeti Radha, Janasena party incharge lawyer Varikudi Nagaraju, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు హాజరయ్యారు. వంగవీటి రాధా చేతుల మీదుగా విగ్రహాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మోహన్ రంగ ప్రజాసేవకు ప్రతీకగా నిలిచారని, ఆయన ఆశయాలను కొనసాగించాలని నాయకులు పిలుపునిచ్చారు. అసెంబ్లీ ఆవరణలో వైసీపీ నేత జగన్ను కలిసేందుకు దువ్వాడ శ్రీనివాసరావు యత్నించారు. ధర్మాన సోదరులతో ఉన్న విభేదాల అంశాలపై జగన్తో మాట్లాడాలనుకుంటున్నట్లు తెలిపారు. ఇప్పటికే ఒకసారి కలవమని జగన్ చెప్పారని, త్వరలో భేటీ అవుతున్నానని, పార్టీకి జరుగుతున్న నష్టాన్ని వివరించనున్నానని, అవకాశం ఇవ్వకపోతే 2029 ఎన్నికల్లో ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఖచ్చితంగా గెలుస్తానని దువ్వాడ శ్రీనివాసరావు స్పష్టం చేశారు. మాజీ మంత్రి అంబటి రాంబాబుకు గుంటూరు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీపరం చేయవద్దంటూ నవంబర్ 12 నిర్వహించిన ర్యాలీ సందర్భంగా సీఏ విధులను అడ్డుకున్నారన్న ఆరోపణలతో ఆయనపై కేసు నమోదు చేశారు పోలీసులు. ఈ కేసులో పీడీ వారెంట్పై 3 రోజుల క్రితం పట్టాభిపురం పోలీసులు అంబటి రాంబాబును కోర్టులో హాజరుపరిచారు. విచారణ అనంతరం కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో పాటు పోలీసులు దాఖలు చేసిన కస్టడీ పిటిషన్లు కూడా డిస్మిస్ చేసింది. రేపు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి అంబటి రాంబాబు విడుదల అయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉండగా ఆయన నివాసం వద్ద వైసీపీ శ్రేణులు బాణాసంచా కాలుస్తూ సంబరాలు నిర్వహిస్తున్నారు. Varahi News సమాప్తం. న్యూస్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.